హాయ్ అండి, నమస్తే, welcome to Jalan Mega Mart, Surat లోనే biggest manufacturing company Jalan Mega Mart. So ఈ రోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నా, ఈ రోజు వచ్చేసి కొన్ని శారీ యొక్క మ్యాచింగ్ కలెక్షన్స్. ఒకసారి బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇవన్నీ కూడా టోటల్ కలెక్షన్స్. ఇక్కడ మీకు వచ్చేసి ఫాల్స్ కావచ్చు, blouse కట్ పీస్ కలెక్షన్స్, మీకు petticoat కలెక్షన్స్, అస్తర్స్, ఫాల్స్, ఇవన్నీ కూడా మీకు ఒకే సెక్షన్ లో అన్ని కూడా దొరికిపోతాయి. అది కూడా మీకు వచ్చేసి మంచిగా మీకు అన్ని కూడా హోల్సేల్ లో తక్కువ సెట్ ఉంటుంది, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ మంచి మార్జిన్ మీకు మీరు హ్యాపీగా సేల్ చేయొచ్చు అనమాట. అలాంటి కలెక్షన్స్ ఎక్కువగా ఈజీగా సేల్ అయిపోయే కలెక్షన్స్ అన్నమాట. ఎందుకంటే శారీ తీసుకుంటే కస్టమర్ తప్పకుండా దానికి సంబంధించిన ఫాల్, అస్తర్ అవన్నీ కూడా తీసుకుంటారు కాబట్టి అందుకే ఈజీగా సేల్ అయిపోతాయి. వీటికి మీరు అంత శ్రమ పడాల్సిన అవసరమే ఉండదండి. సో హ్యాపీగా సేల్ చేసేసుకోవచ్చు. సో కొన్ని శాంపిల్స్ ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకి కొన్ని టోటల్ శాంపిల్ కలెక్షన్స్. సో మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ రియల్ గానే మన దగ్గర వచ్చేసి తొమ్మిది రూపాయలు స్టార్టింగ్ రేంజ్. ఆ తొమ్మిది రూపాయలు ఏంటంటే మన దగ్గర వచ్చేసి ఫాల్ కలెక్షన్. సో చూడండి, ఇది వచ్చేసి మీకు కేవలం నైన్ రూపీస్ యొక్క ఫాల్ కలెక్షన్. ఇక్కడ చూడొచ్చు మీకు ఎంత మీకు అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ కావచ్చు, మీకు సేమ్ కలర్ కాంబినేషన్ మీకు అన్ని కూడా ఈ విధంగా సెట్ దొరికిపోతుంది. మీకు వచ్చేసి ఎయిట్ పీసెస్ the కావచ్చు, టెన్ the కావచ్చు, ఫైవ్ the కావచ్చు, ఈ విధంగా మీకు వచ్చేసి ప్రాపర్ సెట్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి all over fall collections. And ఇక్కడ మీకు వచ్చేసి పెట్టీకోట్స్ ఇక్కడ చూడండి, మీకు స్టిచ్చింగ్ పెట్టీకోట్స్ ఇక్కడ మీకు వచ్చేసి ఇక్కడ చూడండి one two three four and then five విధంగా ఫైవ్ పీసెస్ ఉన్నాయి. ఫైవ్ మీకు వచ్చేసి డిఫరెంట్ గా మనకి కలర్ ఆప్షన్స్. ఒకటి మీకు ఇందులో ఓపెన్ చేసి చూపిస్తాను ఏ విధంగా petticoat ఉంటుందో. మీకు ఇది వచ్చేసి మీకు మొత్తం కూడా స్టిచ్ తో పాటు ఉంటుంది కాబట్టి సో చూడండి మీకు ప్రాపర్ లెంత్ కానీ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఈ విధంగా ప్రాపర్ లెంత్ విత్ మనకి ఈ విధంగా మంచిగా మీకు petticoat కలెక్షన్. మీకు కాటన్ లో కానివ్వండి, మీకు జామ్ కాటన్ ఈ విధంగా ఆల్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ లో మన దగ్గర ఈ విధంగా పెట్టీకోట్స్ కానీ ఇక్కడ మీకు దొరికిపోతాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు మంచిగా రెడీమేడ్ బ్లౌజెస్ అండి. సో చూడండి, ఇది వచ్చేసి మనకి మంచిగా స్ట్రెచబుల్ ఉంటుంది అండ్ మీకు ఇది ఈజీగా కంఫర్టబుల్ కూడా ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా వీటిని వియర్ చేసుకోవచ్చు. సో చూడండి, మంచి స్ట్రెచబుల్ మెటీరియల్. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. మీకు దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా దొరికిపోతుంది. మీకు ఇది ఫ్రీ సైజ్ లో ఉంటుంది. మీకు మంచి black and gold colour combination తో మంచిగా మీకు స్ట్రెచబుల్ ఈ విధంగా టోటల్ మనకి మంచి readymade blouse, dark navy blue colour shade లో విత్ మనకి ఎల్బో సైజ్ ఇక్కడ మీకు ఈ విధంగా స్లీవ్స్ కొంచెం షైనీగా ఉంది మెటీరియల్ చూడండి. మీకు సెల్ఫ్ కలర్ తో ఇక్కడ మీకు కొంచెం షైనీగా కూడా ఉంది. మీకు టోటల్ ఈ విధంగా మనకి మంచి blouse విత్ మనకి మల్టిపుల్ కలర్స్ ఇక్కడ మీకు వచ్చేసి మంచిగా మీకు ఈ విధంగా సిరోస్కి డైమండ్ కాన్సెప్ట్ తో ఈ విధంగా మనకి మంచిగా మీకు total readymade blouse with silk pattern తో ఇక్కడ చూడొచ్చు మీరు. విత్ మనకి మంచిగా సీక్వెన్స్ వర్క్ తో విత్ మనకి మంచి గోల్డ్ కలర్ షేడ్ లో readymade blouse. సో చూడండి, విత్ మనకి ఈ విధంగా ప్యాడెడ్ తో పాటు మీకు టోటల్ మంచిగా మీకు కప్స్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది. అండ్ మీకు మనకి పూర్తిగా మీకు హూక్స్ తో పాటు మీకు ప్రాపర్ స్టిచ్ తో ఈ విధంగా మీకు ఫ్రీ సైజ్ మన దగ్గర మంచి మంచి readymade blouse ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ మనకు వచ్చేసి blouse cut piece collections. So total మీకు టెన్ పీస్ the bunch చూడండి, మొత్తం టెన్ పీస్ the bunch ఉంటుంది. ఈ విధంగా మీకు హ్యాపీగా బంచ్ మీరు హ్యాపీగా క్యారీ కూడా చేసుకోవచ్చు అండి. ఇది మనకి మంచి పింక్ కలర్ షేడ్లో చూడండి ఎంత షైనీగా ఉంది, ఎంత అట్రాక్టివ్ మీరు చూడొచ్చు. మనకి మంచి గోల్డ్ కలర్ షైనింగ్ ఉంది, మనకి మంచి ఫ్లోరల్ టైప్ లో. మీకు ఇలాంటి వాటికి మంచి మంచి శారీస్, మీకు మంచి ప్లెయిన్ శారీ కలెక్షన్స్ ఆ విధంగా మీరు హ్యాపీగా వీటిని వీటి మీద మీరు వేర్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, టైలరింగ్ షాప్ వాళ్ళకైతే చాలా మంచి స్పెషల్ గా మనకైతే మంచిగా చెప్పాలి సైడ్ చెప్పొచ్చు, సైడ్ business. ఎందుకంటే మీరు వీటిని హ్యాపీగా కస్టమర్స్ కి సేల్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు blouse స్టిచ్ కోసం వస్తారు కాబట్టి కస్టమర్స్, మీరు వాళ్ళకి హ్యాపీగా మీ దగ్గర ఉన్న కలెక్షన్స్ మీరు వాటికి చూపించవచ్చు కస్టమర్స్ కి. అండ్ మీరు వన్ బై వన్ వాళ్ళకి హ్యాపీగా సేల్ చేయొచ్చు. లైక్ అస్తర్ కావచ్చు, ఫాల్స్ కావచ్చు, blouse కట్ పీసెస్ కావచ్చు, పెట్టి కోట్స్ కావచ్చు, అవన్నీ కూడా మీరు వాటికి వాళ్ళకి హ్యాపీగా సేల్ చేయొచ్చు. సో చూడండి, ఇది వచ్చేసి మనకి ఆల్ టైప్ ఆఫ్ మన దగ్గర ఈ విధంగా మంచి మంచి blouse cut piece collections. So చూడొచ్చు, అన్ని కూడా మీకు టోటల్ పది పది పీసులు ఇక్కడ మీకు ఈ విధంగా బంచ్ ఉంది. నెక్స్ట్ అస్తరు చూడండి, మొత్తం మనకి వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ పీసెస్ ఇక్కడ మీకు ప్రాపర్ అస్తర్ యొక్క ఈ విధంగా బంచ్. సో ఈ విధంగా మీకు టోటల్ బంచ్ తీసుకోవాల్సి ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం అరవై పీసులు అండి. సో చూడొచ్చు, సిక్స్టీ పీసెస్ ప్రాపర్ సెట్, మొత్తం అరవై పీసులు, అరవై కానీ మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఈ విధంగా టోటల్ సెట్. నెక్స్ట్ మనకు వచ్చేసి blouse కట్ పీస్ విత్ మనకి వచ్చేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఫ్యాబ్రిక్ లో సింపుల్ ఇక్కడ మీకు విధంగా బార్డర్ వీవింగ్ ఉంటుంది. సో ఇది ఏంటంటే పెద్దవాళ్ళు ఎక్కువ చెప్పాలంటే వాళ్ళు ఎక్కువ హెవీ blouse వేసుకోరు కాబట్టి వాళ్ళకి ప్లెయిన్ గా ఉండాలనుకునే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. So plain blouse with simple ఇక్కడ మీకు ఈ విధంగా వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి టోటల్ దుపట్టా కలెక్షన్స్. మీరు హ్యాపీగా దుపట్టాస్ కానీ మీ యొక్క షాప్ లో యాడ్ చేసుకోవచ్చు. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ లో చూడండి, ఇది మనకి అన్ని ఫ్లోరల్ ప్రింట్ లో ఉన్నాయి. అండ్ కింద సెక్షన్ మొత్తం కూడా వచ్చేసి మనకి ఇవన్నీ కూడా మొత్తం దుపట్టాసే కాబట్టి మీకు ఈ విధంగా మీకు కాటన్ ఫ్యాబ్రిక్ లో, లైక్రాలో కావచ్చు, మీకు రియాన్ లో కావచ్చు, ఆల్ ఫ్యాబ్రిక్ లో మన దగ్గర ఈ విధంగా దుపట్టాస్ కానీ మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మొత్తం అరవై పీసుల మీకు blouse యొక్క కట్ పీసెస్ అండ్ అస్తర్స్ కూడా ఉన్నాయి మీకు ఇందులో మిక్స్ లో. ఇక్కడ మీకు ఈ విధంగా టోటల్ సెట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా టోటల్ పెట్టికోట్సే, మీకు అన్ని కలర్స్ డిఫరెంట్ గా డిఫరెంట్ గా మనకి దొరికిపోతాయి అన్నమాట. ఇవన్నీ వచ్చేసి మనకి రెడీమేడ్ యొక్క సెక్షన్. సో ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ మనకి రెడీమేడ్ బ్లౌజెస్ అన్నమాట. అన్ని కూడా సెట్ సెట్ ఉన్నాయి. సో చూడొచ్చు ఇవన్నీ కూడాను.
సో ఈ విధంగా అన్నమాట. మీకు మంచి హెవీ నెక్ ప్యాటర్న్ కావాలి, మాకు కొంచెం హెవీ హ్యాండ్ వర్క్ టైప్లో అనుకుంటే కూడా ఇది చాలా బాగుంటుంది. మనకి మంచి మిర్రర్ వర్క్లో విత్ మనకి మంచి స్టోన్ వర్క్ కాన్సెప్ట్తో ఈ విధంగా టోటల్ మనకి హెవీ readymade blouse అనమాట. సో ఇలాంటివన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కేవలం ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్లో ఉంది. వీడియో కాల్ ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ త్రూ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అడ్రస్ కూడా చెప్తాను. సూరత్ స్టేషన్ ఒక టెన్ మినిట్స్ పడుతుంది. Raghukul Textile Market లో gate number three, lift number seventeen, fourth floor కాబట్టి మీరు రావచ్చు. పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ ఉంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా రండి, కలెక్షన్స్ చూసుకోండి ఏ విధంగా ఉందో. కొత్తగా వ్యాపారం స్టార్ట్అప్ చేయండి, తప్పకుండా మీకు దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్జిన్ ఉంటుంది. అండ్ మంచిగా మీరు వీటిలో ఎక్కువగా సంపాదించుకోవచ్చు. అలాంటి business మనకి క్లాతింగ్ business కాబట్టి తప్పకుండా స్టార్ట్అప్ చేసుకోండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి తప్పకుండా కమెంట్ చేయండి. ఆ వీడియోస్ మీకోసం నేను తీసుకుని వస్తూనే ఉంటాను. లైక్ చేయండి, అసలు లైక్ చేసేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.